అడవి నుంచి ఊరి చివరనున్న మాంసం కొట్టు దగ్గరకొచ్చిన నక్కకి అక్కడేమీ దొరకలేదు. పక్కనే చెట్టుమీద మాంసం ముక్కతో ఉన్న కాకిని చూసి వెళ్ళిపోసాగింది. నక్క బావా! నన్ను చూసి మరీ వెళ్ళిపోతున్నావు? పాత రోజుల్లో నిన్ను మోసం చేసి మాంసం ముక్క తినేశాం. నిన్ను ప్రతిసారీ మోసం చేయలేను కదా. అప్పుడు అడిగితే నేనే ఇచ్చేదాన్ని. పాట పాడమని మోసం చేసి తిన్నా మోసం చేయలేను కదా. అప్పుడు అడిగితే నేనే ఇచ్చేదాన్ని. పాట పాడమని మోసం చేసి తిన్నావు మరిన్. కావ్ కావని తోటి కాకులను పిలిచి తిండి పెట్టే మేము సాటి జీవులకు పెట్టమా చెప్పు. ఇప్పుడు ఇది కూడా ఎవరికైనా పెడదామనే పట్టుకున్నా. ఇస్తావని తెలియక మోసం చేశా. ఇంకెప్పుడూ అలా చేయను. ఉంటా మరి. ఇది అక్కర్లేదా మరి నీకు? ఆహారం తెచ్చుకోలేని వారికి, బలహీనులకు ఇవ్వున్. నా ఆహారం నేను సంపాలకు ఇవ్వున్. నా ఆహారం నేను సంపాదించుకుంటా. నక్క మారినందుకు కాకి సంతోషించింది.